హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మళ్ళీ ఇంకొకసారి మా కొండ మీద ఇలాంటి రాయి దొరికింది ఫ్రెండ్స్ నాకు. చూడండి, అందుకే మీకు షార్ట్ తీసి పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అయితే మా కొండ మీద దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇది క్రిస్టల్ లేక ఇంకా ఏమన్నా రాయో అది కూడా నాకు ఐడియా లేదు. కానీ మీకు అందరికీ ఏ రాయి దొరికినా ముందు మీకు వీడియో తీసి పెట్టి నేను అప్పుడు చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎట్టుంది. ఇది కూడా చాలా బాగుంది కదా ఆ రాయిలాగే. దీంట్లో అయితే రెయిన్బో కలర్గా కనపడుతుంది. చూడండి, ఒక పక్కగా చాలా బాగుంది రాయి కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇది కూడా మా కొండ మీద దొరికిన రాయి. మళ్ళీ మా పిల్లలతో పండ్ల కోసం పోతే ఈ రాయి దొరికింది నాకు. చూడండి, అంత బాగా కనపడుతుంది రాయి కూడా, చాలా బాగుందా. ఇలాంటి రాళ్ళు ఆ కొండ మీద దొరుకుతున్నాయి కాబట్టి.